తల్లిదండ్రులు గమనించాల్సిన విషయం, ప్రభుత్వ పాఠశాలలో ఐదు వందల తొంభై ఎనిమిది, తొంభై ఐదు, తొంభై, ఎనభై తొమ్మిది, ఎనభై ఎనిమిది, ఎనభై మూడు, ఐదు వందల ఎనభై ఇలా ఐదు వందలకు పైబడి మార్కులు సాధించిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. No admission fee, no school fee, no books fee, no uniform fee, no bus fee, no exam fee. విశేష అనుభవం కలిగిన ఉపాధ్యాయులు, విశాలమైన తరగతి గదులు, విశాలమైన ఆట స్థలం, ఒత్తిడి లేని చదువులు, స్వేచ్ఛాయుతమైన వాతావరణములో చక్కటి విద్యా విధానం. మరి కార్పొరేట్ విద్యా సంస్థలు మరియు ప్రైవేటు పాఠశాలల్లో ఐదు వందల తొంభై ఎనిమిది, తొంభై ఐదు, తొంభై, ఎనభై తొమ్మిది, ఎనభై మూడు, ఎనభై అని చెప్పుకునే కార్పొరేట్ విద్యా సంస్థల్లో చదివించే తల్లిదండ్రులు ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటారో మీకే బాగా తెలుసు. అడ్మిషన్ ఫీజు అని పదివేలు, స్కూల్ ఫీజు అని ముప్పై వేలు, బుక్స్ ఫీజు అని పదివేలు, యూనిఫామ్ ఫీజు అని ఐదు వేలు, ఎగ్జామ్ ఫీజు అని మరో ఐదు వేలు, ట్యూషన్ ఫీజు అని ఓ పదివేలు, బస్సు ఫీజు అని ఓ పదివేలు, ఇలా లెక్క పెట్టుకుంటూ పోతే సంవత్సరానికి సుమారు యాభై అరవై వేలు చొప్పున ఎల్కేజీ నుండి టెన్త్ క్లాస్ వరకు ఐదారు లక్షలు ఖర్చు పెట్టి ఉంటారు. గాలి వెలుతురు లేని రేకు షెడ్లలో, ఇరుకు గదుల్లో సరైన ఆట స్థలం లేక ఆడుకోవడానికి అవస్థలు పడుతూ, గేట్లకు తాళాలు బిగించబడి స్వేచ్ఛా స్వాతంత్రాలు లేక జైలు జీవితం లాంటి జీవితాన్ని అనుభవిస్తూ మార్కులు ర్యాంకులే ధ్యేయంగా పనిచేసే కార్పొరేట్ విద్యాసంస్థలు గొప్పవో లేదా ప్రభుత్వ బడులు గొప్పవో తల్లిదండ్రులుగా మీరే నిర్ణయించుకోండి. మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయండి. ప్రభుత్వ బడులే చక్కటి పునాదులని చాటి చెప్పండి.